నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, టమాటా చెట్లకి పూతతో పాటు పిందె, క్రాపు, సైడ్ బ్రాంచెస్ అంటే పక్క రెపట్లు సూపర్గా రావడానికి ఒకే ఒక్క కారణం, అది మీకు ఈ వీడియోలో వివరిస్తాను. కంపల్సరీ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూత పిండి విరగ్గాసిపోయిందన్న, గుంపులు గుంపులుగా పూత పిండి చూడండి. పూత అనేది డ్రాప్ రాదన్న అది వాడితే. వీడియోని లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీ మీకు వివరిస్తాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులకు ఈ వీడియో చేరవేయండి అన్న. మనం బాగుండడమే కాదు, పక్కన వాళ్ళు కూడా బాగుండాలని కోరుకోవాలన్న ప్రతి ఒక్క మనిషి. దయచేసి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మా టమాటా చెట్లకి ఛాంపియన్ టమాటా చెట్లన్నా చూడండి, సైడ్ బ్రాంచెస్ కానీ సూపర్ గ్రోత్ అయితే ఉంది. నాటిన 15 రోజుల నుంచి నేను వాడితే నాలుగు డోసులు వాడానన్న. పూత పిందె డ్రాప్ అనే ప్రసక్తే లేదన్న, సూపర్ గ్రోత్ అయితే ఉంటుంది. 10 రోజులకు ఒకసారి వాడుకున్నా పర్వాలేదన్న. రైతులు గమనించాలి, నాటిన 15 రోజుల తర్వాతనే తక్షణ అనే ఆర్గానిక్ వాడాలన్నా. 1 లీటర్ వాటర్లో 100 లీటరు, 1 లీటర్ తక్షణకి 100 లీటర్ వాటర్ మిక్స్ చేసుకొని స్ప్రేకి 100 లీటర్స్, డ్రిప్పుల ద్వారా 100 లీటర్స్ సూపర్ రిజల్ట్ అన్న. తక్షణ వదిలితే కింగ్ లాగా పనిచేస్తుందన్న. సూపర్ గ్రోత్ అయితే ఉందన్న. Thank you for watching. Share to. 1 litre తక్షణ 380 రూపాయలన్న కాస్టు.